ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి ఏప్రిల్ ఒకటవ తారీఖు వరకు చతుర్వేద హవనపూర్వక పంచకుండాత్మక పాంచాత్మిక సుదర్శన నారసింహ మహాయజ్ఞం జరుగుతుంది. ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలి అని, ఎందుకు భాగస్వాములు కావాలంటే నృసింహస్వామి గ్రహ దోషాలన్నింటినీ పోగొట్టేటువంటి వాడు, భయాందోళనల్ని పోగొట్టేటువంటి వాడు, ఈతి బాధల్ని పోగొట్టేటువంటి వాడు. సుదర్శన స్వామి మన సుఖమైన జీవనాన్ని నెరపడానికి తగినటువంటి మార్గాన్ని ఇచ్చేటువంటి వాడు. అందుచేత లోకమంతా భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రం కావాలంటే సుదర్శన భగవానుడు లేకపోతే భగవంతుని యొక్క అనుజ్ఞ అయినా ఆయనే రక్షించేటువంటి వాడు. అందుచేత అపమృత్యు దోషం పరిహారం కానీ, గ్రహ పరిక పరిహారం కానీ, బాలారిష్టాలు కానీ, ఈతి బాధలు కానీ, దైహికమైనటువంటి రుగ్మతలు కానీ, మానసికమైనటువంటి రుగ్మతలు కానీ ఇవన్నీ దూరం కావాలంటే సుదర్శనుడు నారసింహుని యొక్క అనుగ్రహం ఉండవలసిందే. ఇది మనకి అనుభవికమైనటువంటివి. అలాగే శాస్త్రం చెప్తోంది కూడా, సుదర్శన భగవానుడు ఆ ఆసురమైనటువంటి ప్రవృత్తులన్నింటినీ దూరం చేసేటువంటి వాడు. అలాగే నృసింహస్వామి ఆ గ్రహ దోషాలని పోగొట్టేటువంటి వాడు, దూరం చేసేటువంటి వాడు. అందుచేత లోకంలో మానవ జన్మ ఎత్తి మానవ జీవనం నడుపుతున్నటువంటి మన అందరికీ కూడా ఈ రకమైనటువంటి ఇబ్బందులు కష్టాలు అందరికీ సమానమైనటువంటివి. అంచేత వీటిని మనం అధిగమించాలంటే యజ్ఞంలో భాగస్వాములు కావాలి, స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి. పాత్రమైతే మన యొక్క గోత్రం పేరుతో స్వామిని ప్రార్థించి, అయ్యా నేను ఈ దేశంలో ఉన్నాను, ఈ ఇంటిలో ఈ వంశంలో ఉన్నాను, లేదా ఈ గోత్రంతో ఉన్నాను, నీ అనుగ్రహం నా మీద ప్రసరించాలి, నన్ను నీ వాడిని చేసుకోవాలి, నేను సుఖమైన జీవనాన్ని గడపడానికి తగినటువంటి అనుగ్రహాన్ని నువ్వు మా మీద వర్షించు అని ప్రార్థించాలి. అలా ప్రార్థించాలంటే ఒక ఆవాహనం జరిగి, యంత్రం ఉండి, మంత్ర అనుష్ఠానం జరిగి, ఈ వేద శబ్ద తరంగాలు ఇక్కడ ప్రసరిస్తున్నటువంటి ఈ ప్రాంగణంలోకి వచ్చి మీరు కూర్చుంటే సుఖమైన జీవనం, మానసికమైనటువంటి ప్రశా ప్రశాంతతని ఏర్పరచుకుంటారు, పొందుతారు. అందుచేత మానసికమైనటువంటి ప్రశాంతత ఎప్పుడైతే ఏర్పడిందో ఆనందమైనటువంటి జీవనం లభిస్తుంది. అంచేత మనమందరం ఆనందమయమైనటువంటి జీవనాన్ని నిరుపుదాం. మీరందరూ ఇందులో భాగస్వాములు కావండి. అలాగే గ్రహదోషాలని దూరం చేసుకోండి, మానసిక రుగ్మతల్ని దూరం చేసుకోండి, శారీరకమైనటువంటి రుగ్మతల్ని దూరం చేసుకోండి, ప్రశాంతమైన జీవనం గడపండి. ఆనందంగా సుఖశాంతులతో సుఖ సంతోషాలతో ఆ కుటుంబ జీవనాన్ని గడపండి. రండి. అలాగే మైత్రి సంబంధాన్ని ఏర్పరచుకోండి. దూరంగా ఉండేటువంటి ఆ వియోగ దుఃఖం ఏదైనా ఉంటే దాన్ని కూడా ఇది పోగొడుతుంది. అంచేత సర్వ విధాల భగవంతుని అనుగ్రహాన్ని వర్షించ వర్షింప చేసేటువంటి ప్రక్రియా విధానంలో ఈ హోమం జరుగుతుంది. మీరందరూ భాగస్వాములు కండి. మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను.
జై శ్రీమన్నారాయణ.